Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి 20 సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి 100కి 100% ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, 5వ క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన్ని. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు, భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ 4-5 నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకానొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది. మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడూ నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామ్యం యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా. ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్ పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి 100కి 100% భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో 12 రాశులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా అత్యద్భుతంగా ఉంది. మరి మా ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మనం కనుక చూసుకున్నట్లయితే 2024 సంవత్సరంలో చక్కటి ఆదాయాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు రవి శుక్రులు, రవి సింహరాశిలోకి రావడము, బుధుడు మరి ఈ యొక్క కర్కాటక రాశి వక్రించడము, అలాగే ఈ యొక్క శుక్రుడు కూడా కేతువుతో మనకి కన్యారాశిలో ఉండడం, అంటే ఈ 2 నెలలకి మనం కనుక గమనించినట్లయితే ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ మేషరాశి వారికి అద్భుతంగా ఉంది అని మనం చెప్పచ్చు. అలాగే ప్రమోషన్స్, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగంలో వృత్తిలో ఎదుగుదల చూస్తారు, ఆ ఎదుగుదల ఉంది. అయితే పని కూడా మన ఇంటి పక్కనే ఉండాలి ఆఫీసు అని చూస్తాం. కాబట్టి ఆఫీస్ కూడా అంత దూరం లేకుండా ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమంటే మేము వేరే దూరం ఊర్లో వెళ్తున్నామండి, మాకు గవర్నమెంట్ మారిందండి, ఇంకా టీఏలు డిఏలు ఇవ్వడం లేదండి అని ఎదురు చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇంక్రిమెంట్లు బోనస్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మనకి శత్రు బాధలు తగ్గిపోతాయి. మనకి ఎవరైతే ఎంతకాలం మరి గొడవలు పడుతూ ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి మిత్రులు అవుతారు. అలాగే ఈ ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మనకి చక్కగా కలిసి వస్తుంది. ఇప్పుడు మనం అనుకోవచ్చు మనకు శత్రువులు ఉండరు కదా అండి అని, అది కుదరదు. ఎందువల్లంటే మీకు కీర్తి ప్రతిష్టలు వస్తున్న మన నండూరి శ్రీనివాస్ గారినే చూడండి, ఆయనకి మొన్నటి వరకు కూడా ఆయన పాపం ఏది చెప్పినా సరే లక్షల సంఖ్యలో మనకి జనం చూస్తూ ఉండేవారు. మరి గ్రహం ఏమైందండి? ఒకానొక స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి వారం రోజుల నుంచి పాపం ఆయన చేసింది ఏమి లేదు చెడుగా, కానీ అన్పాపులర్ అవుతూ ఉంటారు. అలాగే చిరంజీవి గారిని తీసుకోండి, ఒక ఉచ్చ స్థితిగతుడైపోయాడు. మరి ఆయనకి శత్రువులు ఎందుకు? అప్పుడు ఒకనొక సమయంలో పాపం ఆయనకి కీర్తి ప్రతిష్టలకు దెబ్బతింది. ఇందులో ఎవరికీ అడ్డు ఉండదనమాట. ఆ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి అపవాదులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి మీరు. అలాగే ధన విషయంలో వచ్చేసరికి చక్కగా మీకు ధనం పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి మహాలక్ష్మి, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఒక అదృశ్య శక్తి మీకు అదృష్టాన్ని మీకు కలిగిస్తుంది. అలాగే ఈ వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి వ్యాపారాలు ఏమిటి? ఇనప వ్యాపారాలు, ఆయిల్ వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క కెమికల్స్, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. కానీ ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, మొబైల్ షాపులు, ల్యాప్టాప్లు, బిజినెస్లు, టీవీలు, ఇలా పెద్ద సైజు ఏ స్థాయి వరకు ఆ స్థాయి వరకు కూడా వ్యాపారాలు బాగుండవు. ఇక చేపల రొయ్యల చెరువులు తీసుకుంటే బ్రహ్మాండంగా లాభాలు వస్తాయి. మరి పచ్చి చేపలు అమ్మేటటువంటి వాళ్ళు కూడా 2-3 బిల్డింగ్లు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారనమాట. అలాగే ఈ యొక్క సినిమా రంగం వాళ్ళు ఉన్నారు, సినిమాలు తీస్తూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సినిమా మేషరాశి వాళ్ళు తీసిన సినిమాలు హిట్ అవడంతో పాటు అనేకమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మీకు తీసుకువస్తాయి. అలాగే స్పెక్యులేషన్స్, షేర్స్ వీటిల్లో ఈ యొక్క మేషరాశి వారి 2 నెలల్లో ఆగస్టు తర్వాత ఈ సెప్టెంబర్ నెలలో ఈ సంచారాల్లో మీరు షేర్లలో మీరు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడో మీరు కొన్నటువంటి అమరావతిలో ఉన్నటువంటి భూమి బాగా పెరిగి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, మరి అవన్నీ కూడా పెరిగి మీకు చక్కటి రేట్లని మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన వీటిల్లో ఎలా ఉంటుందంటే మీకు ధనయోగం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అక్కడే రైల్వే లైన్ పడింది ఒక సైట్ దగ్గర అని ఉన్నప్పుడు, సరే ఇప్పుడు మీరు ఏదో కోటి, కోటిన్నరకు ఎంతకో కొన్నారు, 2.5 కోట్లు వస్తుంది. ఆ 2.5 కోట్లు అమ్ముకుంటే 1 కోటి రూపాయలు వస్తుంది కదా, అది అమ్మనమ్మదనమాట. గ్రహం అమ్మనవ్వకుండా పూలింగ్ చేస్తాం. పూలింగ్ చేసినప్పుడు ఈ పొలం అంతా తీసేసుకొని కనీసం 1000 గజాలు ల్యాండ్ ఇస్తారు మనకి. ఇది ఇంకా 5 కోట్లు వస్తుంది, 4.5 కోట్లు వస్తుందని ఈ కమిషన్ ఏజెంట్లు, కమిషన్ బ్రోకర్లు, వీళ్ళంతా రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ వీళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళు అమ్ముకోకుండా ఈ మేషరాశి వాళ్ళు ఆగిపోవడం వల్ల లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా అనమాట. అందువలన ఈ యొక్క స్థలాలకు సంబంధించి అమ్ముడవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి మేషరాశి వారికి మనం రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి దానం చేయాలా. అలాగే ఈ యొక్క రాహుకి మనం ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. అందువలన మీ గొల్లల్లోనూ సామూహిక పూజల్లోనూ కనుక ఈ యొక్క ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారిని కనుక మీరు హోమం చేసుకుంటే మీకు ఏ విధంగానూ కూడా కలిసి రాదు. ఇది మీ వ్యక్తిగత సంబంధమైనటువంటివి కాబట్టి ఈ ప్రత్యంగిర ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవత కాబట్టి ఈ ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడం ద్వారా మేషరాశి వారు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.